హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. vadapalliskitchen నుంచి ఉషావర్మ మాట్లాడుతున్నానండి. ఇవాళ చింతకాయ pappu చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయండి. అందుకని చింతకాయ pappu చేయబోతున్నాను. కార్తీక మాసం కదండి, ఇంకేం ఉపాయం లేదు, పాత పాత వంటలన్నీ చేయవలసిందే అండి.
ఇగోండి చింతకాయలండి. నిన్న మా చుట్టాలు ఒకళ్ళు ఉంటే మా వెళ్ళామండి, జహీరాబాద్ కోహీర్ వెళ్ళామండి. అక్కడి నుంచి తెచ్చామండి. ఇగో చింతకాయలు చూడండి, చింతకాయ pappu వండాలనుకుంటున్నానండి. చెట్టు కోసి తెచ్చామండి. మా రెడ్డి గారండి. ఇదేంటి వీళ్ళు రాజులు అంటున్నారు, రెడ్డి గారు చుట్టాలు ఏంటి అనుకుంటున్నారేమో అండి. ఏమండి జాతి ఏముందండి, రాజులు వంటలు అని చెప్తాను కానీ ఎవరితో మనసు మంచోళ్ళు అయితే వాళ్ళతో మాకు ఫ్రెండ్షిప్ అండి, వాళ్ళు మా ప్రాణం అనుకోండి. ఇంకని అక్కడి నుంచి తెచ్చుకున్నామండి చింతకాయలు. pappu వేసి వండబోతున్నాను. పెద్దకాయలు ఉంటే సిద్ధకొట్టు ఉంచుకుంటే మనం ఎప్పుడైనా పచ్చళ్ళు వేసుకోవచ్చు. ఇగోండి చిన్నకాయలు అయితే తీసుకున్నానండి. నీకు ఈ పిక్కలు అయితేనే. ఇదిగోండి పప్పులో ఎప్పుడు డైరెక్ట్ వేయకూడదండి, డైరెక్ట్ పప్పులో వేయకూడదు. ఈ ఉడకబెట్టేసి నేను రసం వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అసలే మా వాళ్ళు పులుపు తక్కువ తింటారండి, దాని నుంచి ఇలా చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇగోండి చింతకాయ pappu, ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదండి, సాధువు భోజనం మఠం నిద్ర అన్నట్టు ఉందండి ఇప్పుడు అందరి పనిని. అలా చేస్తే మరీ మంచిదండి మఠం నిద్ర కూడా అయితే అండి. మనుషులకి ఈ పుణ్యకాలంలో ఎంత మంచి చేసుకుంటే అంత మనకు పుణ్యం అండి. ఇదిగోండి ఇది ఇప్పుడు ఉడకబెట్టుకుందామండి. pappu అయితే కుక్కర్ పెట్టాను. పాతకాలపులో అయితే ఉడకబెట్టేవారండి. ఇప్పుడు డ్యూటీలు ఈ ఉరకలు పరుగులు కదండి, అందుకే అవ్వకండి. పప్పును కుక్కర్ పెట్టేసాము. వీటిని వేరుగా ఉడకబెట్టి కావాలంటే ఇవాళ కార్తీక సోమవారం అండి, వెయ్యాలంటే వెయ్యొచ్చు ఉల్లిపాయ, లేదంటే లేదు. మానేస్తే మంచిదండి. మనకు అన్ని వాటికి అన్ని విధాలా కూడా మంచిదండి అది మానేస్తేనే. ఇవాళ ఏంటంటే కార్తీక మాసం అంట దీపానికే ఎక్కువ పుణ్యం అండి. స్నానం దీపం, మనం పళ్ళు పెట్టేమా పుష్పాలు పెట్టేమా దేవుడు చూడండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని దేవుణ్ణి ఏమీ ఆశించకండి, ఆడే చూసుకుంటాడండి మన సంగతి అంతని. ఎందుకంటే ఉంటుంది దేవుళ్ళు మనల్ని చూసుకోవటానికండి. మనం కోరికలు కోరటం మళ్ళీ మనకు దూరం అయిపోతున్నారండి. నేనైతే ఇదే దండం పెడతానండి. నాకు శక్తి నాయన నలుగురికి ఉపయోగపడేటట్టు, నా బిడ్డల ఆరోగ్యం, అందరూ ఎవరికి రోగాలు పెట్టకు, కష్టాలు పెట్టుకొని తట్టుకుని కష్టాలు పెట్టమని చెప్తానండి. మీరు కూడా ఇదే విధంగా ఆ పూజని ప్రతి ఒక్కళ్ళు పొద్దున్న కాకపోతే సాయంత్రమైనా పెట్టుకోవచ్చండి. సాయంత్రం పొద్దున్నే స్నానం చేసి పెట్టాలి అదే పూజ అని కాదండి. భక్తితో ఒక దీపం వెలిగించిన ఇంట్లో అయినా పర్లేదండి, કોઈ అవసరం లేదండి గుడికే వెళ్ళాలని. కానీ ఆకాశ దీపం చూస్తే మంచిదండి. గుళ్ళో ఆకాశ దీపం మన ఎవరో చెబుతున్నారు ఇంట్లో ఆకాశ దీపం పెట్టుకోవచ్చని, అలా అయితే ఇంక గుడికి ఎవడు వెళ్తాడండి? వెళ్ళాలండి. వెళ్ళి మనం అంటే ప్రశాంతత దొరుకుతుందండి. మీరు ఆఫీస్ అక్కడికి వెళ్ళారంటే, గుడికి వెళ్ళారంటే మీరే చూడండి, మీకు కావలసిన ప్రశాంతత దొరుకుతుందండి. ఇదండి కోసి పెడతానండి.
ఇదిగోండి ఉడికింది, గమ్మునే ఉడికిపోయిందండి. 2 నిమిషాల్లో. నేను బోల్ టైం పడుతుంది అనుకున్నాను పులుపని. ఇదిగోండి ఇది గొజ్జు పిసికేసేయటమే అండి. పిసికేసేయమని కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే పచ్చి ఉల్లిపాయ వేయలేదండి వాళ్ళ ఉండు, ఉల్లిపాయ వేయలేదండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసాను. ఉపవాసం లేకపోయినా కానీ కమ్సే మనం చేయగలిగినంత చేస్తే మంచిదని నా ఉద్దేశం అండి. ఇదిగోండి ఇలా మెత్తగా పిసికేసుకుంటే చూసారా గింజ గింజ ఇది ఏరేడిపోయింది. మా చిన్నప్పుడైతే వాటితో పరంగా వేసేవారండి, ఇప్పుడు తినట్లేదు కదండి. అందుకని ఇదిగోండి మీరు చూసి వేసుకోండి. పులుపండి ఎక్కువైతే మళ్ళీ తినలేమండి. ఈ కాయ ఎలా ఉంటుందో కాయని బట్టి తెలుస్తుంది కదండి పులుపు మనం తింటాం ఎలా ఉన్నా. మాకైతే పలసగా వండుకుంటాం పప్పు అండి. ముద్దపప్పు ఎప్పుడు కానీ తక్కువ వండుతామండి, బాగా గట్టిగా పప్పు ఇష్టపడరండి. మాకేంటంటే పప్పు కలుపుకుని కూరలు ఏమన్నా నంచుకుంటామండి మేము ఎక్కువ, అది అందుకనేసి మేము పప్పు కొంచెం పలసగానే వండుతామండి. ఇదిగోండి ఇప్పుడు మనం దీనికి తగ్గట్టు ఉప్పు పసుపు వేసుకుంటే తాలింపు పెట్టి నేర్చుక్కని ఎన్నపోసుకొని వేసుకుంటే అదిరిపోతుందండి. పులుపు తక్కువ ఉన్నాయండి చూసాను, టేస్ట్ అందుకే కనవాయి కూడా వేసానండి. ఇదిగోండి చక్కగా నేను కోసిన కాడికి కరెక్ట్గా సరిపోయినాయండి. ముసలి అయితే ఇలాంటి అందాజాలు వస్తాయండి, పొడిచెప్పుడు రావండి.
వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, సారీ మర్చిపోయి గవ్వ వేసాను తాలింపు అని చెప్తున్నానండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఆవాలు ఎక్కువ వేసుకోండి, చూడటానికి బాగా అంటాయండి. ఇగోండి ఇవన్నీ వేగించి దీన్ని తిరగేయటమే అండి. ఇదిగోండి తాలింపు, ఇదిగోండి పప్పు తాలింపు అయితే వేసాను. ఇందులో ఎన్నపోసుకొని నెయ్యి కానీ వేసుకుంటే అదిరిపోతుందండి. ఇదిగోండి ఇందులో ఎన్నపోసుకొని నెయ్యి కానీ వేసుకుని ఒక్క నీళ్ళ చుక్క తులిపి వేసుకున్నామండి. ఆవాలు ఉండిపోయినాయి కదండి. మీరు కూడా చేసుకునే ఉంటారు, అందరికి వచ్చే ఉంటుందండి. చేసుకున్న వాళ్ళు అయితే కంగారు పడకుండా హ్యాపీగా ధీమాగా చేయొచ్చండి. ఇదిగోండి వేయి పోగొట్టకూడదండి తాలింపు పైన, ఎందుకు పోగొడతామండి నూనె. అదిగోండి అన్నీ తాలింపుకి చూసారండి, పొట్టు తీసేద్దాం.